హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. భోజనాల విషయంలో, ఫుడ్ విషయంలో ఫన్నీగా మాట్లాడుకుందాం. ఫుడ్ తినే విషయంలో అంటే ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అనేక రకాల మనస్తత్వం కలిగిన మనుషులు ఉంటారు. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, చాలా రకాల ఐటమ్స్ పెడతారు. అవి చూడంగానే అబ్బా భలే టెంప్ట్ అయిపోతాము, అవన్నీ తినాలనిపించింది. కొంతమందికి ఏమో తినాలని ఇష్టం, కానీ ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమోనని భయం. ఆకలి అవుతా ఉంటది, మనసులో తినాలనిపించింది, కానీ ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని చెప్పేసి ఏమి తినకుండా ఏదో కొంచెం లైట్గా నైస్గా కొంచెం తింటారు. అస్సలు మేము తిన్నాం మేము తిన్నాం నాకు అస్సలు తినాలనిపించట్లేదు, నేను కొంచెమే తింటానని మొహమాటానికి పోయి పాపం కొంచెం కొంచెం తినేసి వస్తారు. మనసులోనేమో కడుపు నిండా అన్నీ తినాలా అని ఉంటది, కానీ ఏం చేస్తాం, జనానికి భయపడేసి కొంచెమే తినేసి వస్తారు. వీళ్ళు ఒక టైప్ మనుషులు. ఇంకొక టైప్ మనుషులు ఉంటారు, వాళ్ళకి నచ్చిన ఫుడ్ చక్కగా పెట్టించుకొని తింటారు. ఎటువంటి మొహమాటం ఉండదు, ఎవరన్నా చూస్తున్నారన్న ఫీలింగ్ ఉండనే ఉండదు. వాళ్ళకి నచ్చిన ఫుడ్ అనేది ఒకటికి రెండు సార్లు అయినా పెట్టించుకొని తింటారు. అంటే అందరికి అన్ని ఇష్టం ఉండదు కదా, కొంతమందికి స్వీట్స్ ఇష్టం, కొంతమందికి హాట్ అనేది ఎక్కువ ఇష్టపడతా ఉంటారు. అలాంటి వాళ్ళు హాట్ అనేది కొంచెం ఒకటికి రెండు సార్లు అయితే అడిగైనా సరే పెట్టించుకొని తింటారు. మనం ఫంక్షన్కి వెళ్ళింది తినటానికే కదా, వాళ్ళు ఫుడ్ పెట్టేది అందరూ తినాలని. అలాంటప్పుడు నచ్చిన ఫుడ్ అనేది రెండు సార్లు తింటే తప్పేం కాదు. మరీ కక్కుర్తిలాగా ఏదో పది సార్లు తినటం అలా అయితే చేయకూడదు, కానీ నచ్చిన ఫుడ్ అనేది రెండు సార్లు అయితే తినొచ్చు. ఇదైతే నా అభిప్రాయం, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, జనరల్గా జరిగేది చెప్తున్నాను అంతవాటికి. ఇంకొంతమంది ఉంటారు తెలుసా, వాళ్ళు చక్కగా తింటారు, వాళ్ళకి కావాల్సింది తింటారు, ఇంకా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, రెండు మూడు రోజులకు వారానికి సరిపడా నిల్వ స్టాక్ కూడా ఉంచుకుంటారు. వాళ్ళు తీసుకెళ్తారు, బానే ఉంది కదా. పక్కన వాళ్ళు తింటున్నా ఓర్చుకోలేరు, పక్కన వాళ్ళు ఏదైనా తీసుకెళ్తున్నా ఓర్చుకోలేరు. ఎవరన్నా కొంచెం ఇష్టంగా ఫుడ్ అనేది తిన్నారనుకోండి, వాళ్ళని చూసి హేళన చేయటం, ఎగతాళి చేయటం, వాళ్ళు అంత తిన్నారు ఇంత తిన్నారని చెప్పేసి ఒక పది మందికి అయితే చెప్తారు. మీరు తినని వాళ్ళైతే అవతల వాళ్ళని అన్నా ఇబ్బంది లేదు. వీళ్ళు తింటారు, వారానికి సరిపడా తింటారు, పిల్లలకి అందరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరికి తీసుకెళ్తారు, ఇంట్లో పెట్టుకుంటారు. కానీ ఎవరన్నా తీసుకెళ్తున్నా తింటున్నా కూడా వాళ్ళు అంత తింటున్నారు ఇంత తింటున్నారు అంత తీసుకెళ్లారు ఇంత తీసుకెళ్లారని హేళనగా మాట్లాడతారు. ఇలాంటి టైపులు మాత్రం వెరీ డేంజర్. వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇంక ఇలాగనే అంటారు కదా, ఎవరన్నా వెళ్ళి తిన్నా కూడా అంతే హేళనగా మాట్లాడతారు కదా. ఎవరో ఫంక్షన్కి వెళ్తేనే తింటంటేనే ఓర్చుకోలేరు, ఇంకా వాళ్ళ ఫంక్షన్కి వెళ్తే ఇంకా చెప్పనవసరం లేదు.
ఇంకొక టైప్ ఉంటారు, వాళ్ళు తినరు, పక్కన వాళ్ళని తినివ్వరు. అంత తింటున్నారు ఇంత తింటున్నారు అంటారు. వాళ్ళకి తినటం చేత కాదు, తినే వాళ్ళనైతే తిననివ్వరు. ఇంకొక టైప్ ఉంటారు, వాళ్ళకి మరీ అతి ఆశ ఎక్కువ. వాళ్ళకి ఆకలైనంత వరకు తింటే పర్వాలేదు, వాళ్ళు తింటారు, తీసుకెళ్తారు, రెండు మూడు సార్లైనా తీసుకెళ్తారు, ఇంట్లో పెట్టుకుంటారు, మళ్ళీ దాన్ని వేస్ట్గా పడేసుకుంటారు. ఇది ఒక టైప్ మనుషులు, వాళ్ళకి ఆశ ఎక్కువ, అత్యాశ అనేది ఎక్కువ. ఇంక ఇప్పుడు ఈ ఫుడ్ పోతే దొరకదేమో, ఇంక జీవితంలో మనం ఫుడ్ తినలేమో అన్నట్టుగా ఉంటారు ఇంకో టైప్ మనుషులు. ఫుడ్ అనేది మిగిలితే తీసుకెళ్ళొచ్చు, మిగలకపోయినా సరే ఫస్ట్ ఫస్టే ముందే తీసుకొని పెట్టేసుకుంటా ఉంటారు. ఇంకొంతమంది అందరికంటే ముందే తీసుకొని ఇంట్లో పెట్టేసుకుంటారు. అస్సలు మాకొద్దు, మేము అంటుకొని కూడా అంటుకోమని జనం ముందు భలే యాక్టింగ్లు చేస్తారు. ఇలాంటి వాళ్ళైతే దొంగ తిండ్లు అనేది భలే తింటారు. జనం ముందేమో తినరు, ఎవరు లేనప్పుడు మాత్రం ఫుల్గా లాగించేస్తారు. ముందే తీసేసి భద్రంగా అయితే దాచిపెట్టుకుంటారు అనుకోండి. ఇలా అనేక రకమైన మనస్తత్వం కలిగిన మనుషులు ఉంటారు. ఎవరో ఫంక్షన్కి వెళ్తున్నా వాళ్ళు పెడుతున్నారు, తింటున్నారు, వాళ్ళు అలా తిన్నారు వీళ్ళు ఇలా తిన్నారని ఎగతాళి చేయటం, హేళన చేయటం అయితే అంత మంచి లక్షణం అయితే కాదు. ఇలాంటి వాళ్ళ వల్ల కొంతమంది ఫంక్షన్ వాటికి వెళ్ళటానికి కూడా ఇష్టపడరు. ఆకలైనా సరే పాపం తినకుండా అర్ధాకలితోటి కడుపు మార్చుకొని వస్తుంటారు. ఇవి కూడా చెప్పాలా, ఇది కూడా ఒక వీడియోని అనుకుంటారు. జనరల్గా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి వాటి వల్ల కూడా పెద్ద పెద్ద గొడవలు కూడా జరిగిన సందర్భాలు ఉంటాయి. అలా అని ఇప్పుడు పోతే దొరకదేమో అన్నట్టుగా తినటం కూడా మంచిది కాదు. దొంగతనంగా తినే కంటే నచ్చిన ఫుడ్ అనేది నిజాయితీగా పెట్టించుకొని ఒకటికి రెండు సార్లు తినటం తప్పేం కాదు. ఎక్కడ దాకా ఎందుకండి, ఇప్పుడు పండగ కదా, వినాయక చవితి ప్రసాదాలు అవి ఎక్కువ పెడతా ఉంటారు. కొంతమంది దేవుడి దగ్గరికి వెళ్దాము, కాసేపు పూజ చూద్దాము, ఖాళీగానే ఉంటున్నాం కదా, దేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని కాసేపు పూజ అదంతా చూసేసి ప్రసాదం తెచ్చుకుందాం అనుకుంటారు. ఇలాంటి వాళ్ళని కూడా పాపం హేళన చేస్తారు. తింటే ఎంత ప్రసాదం తింటారండి, కడుపు నిండిద్దా? నిండదు కదా. దేవుడి ప్రసాదం ఎవరైనా ఎంత పెడతారు? అక్కడ మనుషులు ఉంటారు, వాళ్ళు కొంచెం పెడతా ఉంటారు, అంతేగాని మొత్తం తీసుకెళ్లి తినరు కదా. మిగిలితే తీసుకెళ్తారు కానీ మిగలకపోతే ఎవరు తీసుకెళ్లరు కదా. వీళ్ళు దేవుడి మీద భక్తితో రావట్లేదు, ప్రసాదాల కోసం వస్తున్నారు అంటారు. పాపం అలాంటప్పుడు వాళ్ళు ఫీల్ అయిపోయి అసలు దేవుడి దగ్గరికే రారు. ఎవరు రాకపోతే ఇంకా దేవుడి దగ్గర ఎవరుంటారు? ఎవరు ఉండరు కదా. అందుకనే అలా వచ్చే వాళ్ళని ఎగతాళి చేయకూడదు. ఎగతాళి చేస్తా ఉంటుంటే ఎవరు రారు, రావటానికి కూడా భయపడిపోతుంటారు. మరలా ఆ ఎగతాళి చేసే వాళ్ళైతే వెళ్తారు, చక్కగా వెళ్తారు, అన్ని తెచ్చుకుంటారు, అన్ని తింటారు. దేవుడి కాడిది కాబట్టి అందరికీ హక్కు ఉంటది. ఎవరో ఏదో అన్నారని ఆగిపోవలసిన అవసరం ఉండదు. అందరూ దేవుడి దగ్గరికి రావచ్చు, పూజ చూడొచ్చు, ప్రసాదాలు తీసుకొని వెళ్ళొచ్చు. మరీ ఎక్కువ పెట్టించుకొని ఓవర్ ఓవర్గా తీసుకెళ్ళకూడదు. కానీ దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు మన ప్రసాదం అనేది మనం తీసుకెళ్ళటంలో తప్పైతే లేదు. ఇలాంటి సిచ్యువేషన్లు జరిగి దేవుడి దగ్గరికి రాకుండా మానుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. రోజు తినే ప్రసాదాలే. బొమ్మ అనేది ఐదు రోజులు ఉంటది, కొంతమంది ఊర్లో పదకొండు రోజులు ఉంటది. ఇంకా రోజు అదే ప్రసాదాలు పెడతారు కదా, ఒక రోజు తినగానే మనకి బోర్ కొట్టేసిద్ది. అసలు ఒక రోజు ప్రసాదాలు తినేసిన తర్వాత మళ్ళీ మనకు అన్నం మీద గాలి మళ్ళిద్ది అనుకోండి. మన ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఇండియా వాళ్ళే ఏమో నాకైతే తెలియదు, కానీ మన ఆంధ్ర వాళ్ళు మాత్రం అన్నం తినకుండా అస్సలు ఉండనే ఉండలేము మనం. ఒక్కరోజు అన్నం తినపోయినా సరే ఈ రోజు అన్నం తినలేదే అన్నం తినలేదని మనం ఫీల్ అయిపోతా ఉంటాము. ఇంకా మనకు అన్నం మీద గాలి మళ్ళిద్ది. ఎప్పుడు అన్నం వండుకుందామా, నచ్చిన కూర చేసుకొని తిందామా అనుకుంటాము. మా పిల్లలైతే ఒక రోజు ప్రసాదం తినేసి రెండో రోజు అయితే ప్రసాదాలు వద్దని చక్కగా వేడివేడిగా అన్నం వండించుకొని పప్పు చేపించుకొని తిన్నారు. ప్రసాదాలు కూడా అంటుకొని కూడా అంటుకోలేదు. అందుకని దేవుడి కాడికి వచ్చే వాళ్ళని ఎవరిని హేళన చేయకండి. అందరూ దేవుడికి భక్తి ఉంటది, అందరికి హక్కు ఉంటది. అందరూ పూజ కాడికి రావాలి, అందరూ నైవేద్యాలు తీసుకెళ్ళాలి. మిగిలిన ప్రసాదాలన్నీ వేస్ట్గా పడేసుకునే కంటే ఎవరొకరు తినటం కానీ ఎవరికైనా పంచిపెట్టడం కానీ మంచిది. మళ్ళీ తీసుకెళ్తే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఫీల్ అయిపోయి వాటిని సర్ది చేసేసి పడేస్తా ఉంటారు. ఇది కూడా ఒక ప్రాబ్లం. భోజనాలకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఏదో అనుకుంటారు వీళ్ళు ఏదో అనుకుంటారని నైస్ పీస్గా తినేసి కడుపులు మార్చుకొని రావాల్సిన అవసరం లేదు. ఎవరో పిలిచారు వెళ్తున్నాము, చక్కగా మనకు నచ్చింది తినేసి వద్దాం. ఒకళ్ళు భయపడాల్సిన అవసరం ఏముంది? పిలిస్తేనే మనం వెళ్తున్నాం కదా, పిలవకుండా ఏమి ఎవరు వెళ్ళరు కదా. వీళ్ళు పిలవకపోయినా వచ్చేసారు, మొత్తం ఫుడ్ అంతా తింటున్నారంటే అది అలా చేయడం తప్పు. పిలవకుండా అయితే అసలు ఎవరు పోరు ఈ రోజుల్లో అయితే. పిలిస్తేనే పోవటం అంతంత మాత్రం అవుతుంది, పిలవకుండా అసలు ఎవ్వరు వెళ్ళనే వెళ్ళరు. కొంతమంది ఉంటారు అసలు మేము ఏమీ తిననే తినమంటారు. ఒక ఇడ్లీ తింటాము, ఒక దోశ కూడా తినలేను అసలు నేను అర దోశ తింటాను, ఒక్క పూరి తింటానంటారు. ఒక్క చప చపాతీ అంటే పెద్ద చపాతీలు చేసుకున్నాం అనుకుంటే ఒకటి తింటే కడుపు నిండిద్ది అనుకోండి. అసలు మేము ఏమి తినము, ఇంతే తింటాము, ఏమి తినకపోయినా సరే నాకు ఒళ్ళు వస్తుంది అంటారు. తినకుండా ఒళ్ళు వస్తుందా? అసలు రానే రాదు. ఫుడ్ తింటేనే ఒళ్ళు వస్తుంది. లేదనుకోండి పని లేకుండా ఖాళీగా ఉండే వాళ్ళకు ఒళ్ళు వస్తుంది. లేదనుకోండి ఏదన్నా అనారోగ్యం ఉంటే ఒళ్ళు వస్తుంది. కానీ ఆరోగ్యంగా ఉండి ఫుడ్ అనేది తింటే మాత్రం తప్పనిసరిగా ఒళ్ళు అనేది వచ్చింది, ఎవరికైనా వచ్చింది. ఫుడ్ తినకుండా అయితే రాదు. వాళ్ళకి ఏదన్నా అనారోగ్యం ఉంటే మాత్రం వచ్చిద్ది. ఆరోగ్యంగా ఉండి మేము ఫుడ్ తినకపోయినా సరే మాకు ఒళ్ళు వస్తుందంటే మాత్రం అవన్నీ అబద్ధాలే. అలా చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? ఎవరి ఫుడ్ వాళ్ళే కదా తింటుంది. ఎవరు వండుకు ఎవరింట్లో వండుకునేది వాళ్ళే తింటున్నారు. పక్కన వాళ్ళ ఇంటికి వచ్చి ఏం తినరు కదా, పక్కన వాళ్ళని ఎవరిని ఏం అడగరు కదా. మనం తినే తిండికి తగ్గ పని లేకపోయినా సరే ఒళ్ళు అనేది వచ్చింది. కొంతమంది ఎక్కువ కూర్చొని రెస్ట్ అనేది తీసుకుంటా ఉంటారు, అలా చేసినా సరే ఒళ్ళు అనేది వచ్చింది. ఒళ్ళు రావటం అనే అచ్చ స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడుతున్నాను. వెయిట్ పెరగటం మన లాంగ్వేజ్ ఒక్కోసారి అలానే ఉంటది, ఘాటుగా ఉంటది.
ఇంకొంతమంది అంటారు, మా పిల్లలు అసలుకి ఏమీ తినరండి, ఏది పెట్టినా వద్దంటారు, అసలుకి ఏమీ తినరు. ఏమి తినకుండా ఎలా ఉంటారు? వాడు ఏమి తినకుండా ఉండాడంటే వాడు బయటికి వెళ్ళి ఫుల్గా తినేసి వస్తుంటాడు. బయట ఫుడ్ అనేది వాడికి ఎక్కువ ఇష్టమై ఉంటది. ఇంట్లో ఫుడ్ అనేది నచ్చట్లేదు తినటానికి. ఏమి తినకుండా ఒక రోజు రెండు రోజులు ఉండగలుగుతారు కానీ బారికి జీవితాంతం ఏమి తినకుండా ఉండాలంటే ఉండగలుగుతారా? అస్సలు ఉండనే ఉండరు. మా పిల్లలకి ఏమి తినరు ఏమి తినరు అంటారు. వాడు బయటికి వెళ్ళి ఫుల్గా లాగించేసి వస్తాడు. అన్ని పానీపూరీలు, బిర్యానీలు, నూడిల్స్ అని ఫుల్గా తినేసి వచ్చి ఇంకా ఇంట్లో ఫుడ్ అనేది ఎక్కడెక్కిద్ది? ఎక్కదు. బయట ఫుడ్ తినని వాళ్ళు ఇంకా పాపం వాళ్ళకి ఆకలేదు కదా, ఇంట్లో ఫుడ్ అనేది వాళ్ళకి నచ్చింది ఇష్టంగా తింటారు. ఇంకొంతమంది బయట నుంచి ఫుడ్ అనేది ఎప్పుడు తెప్పించుకొని ఏదో ఒకటి తింటానే ఉంటారు. మేము అసలుకి ఏమి తినము ఏమి తినము, నేను అసలు ఏమి తినలేను అంటారు. ఏమీ తినలేనప్పుడు బయట నుంచి ఫుడ్ తెప్పించుకొని తినటం ఎందుకు? అసలుకి ఏమీ తినకుండా ఉండొచ్చు కదా. ఫుడ్ అనేది చక్కగా కడుపు నిండా తింటున్నారంటే వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం లేదని, ఫుడ్ సరిగ్గా తింటలేదు అరగట్లేదంటే వాళ్ళకి ఏదో ఒక రోగం ఉందని. ఓవరాల్గా నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఫుడ్ అనేది ఎవరిష్టం వాళ్ళకి, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు అయితే తింటారు. ఒకళ్ళు హేళన చేయొద్దు. అలా అని ఇంక ఇప్పుడు పోతే దొరకదేమో అన్నట్టుగా కక్కుర్తిగా కూడా తినకూడదు. మనకు నచ్చిన ఫుడ్ ఏదైనా ఏ ఐటమ్ అయినా, కొంతమందికి స్వీటు హాటు ఇలా ఇష్టమై అవుతా ఉంటది. ఒకటికి రెండు సార్లు అయితే తినొచ్చు. నా అభిప్రాయం అయితే అది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, కొంతమంది ఐస్ క్రీమ్లు పెట్టారనుకోండి, ఒక్కొక్కరు పది ఐస్ క్రీమ్లు పదిహేను ఐస్ క్రీమ్లు అలా తింటారు. అలా తినటం అయితే మంచిది కాదు. ఏదన్నా ఒకటి రెండు ఐస్ క్రీమ్లు అలా తినొచ్చు. ఎదుటి వాళ్ళని హేళన చేయటం, ఎగతాళి చేయటం మంచిది కాదు. వాళ్ళు చాలా బాధపడి ఫీల్ అవుతా ఉంటారు. మిమ్మల్ని అంటే మీరు ఎంత బాధపడతారో పక్కన వాళ్ళు కూడా అలాగనే బాధపడతారు. తుడిచేసుకొని పోయే బ్యాచ్ ఉంటది. ఆ బ్యాచ్ వాళ్ళు అనొచ్చు, అనిపించుకోవచ్చు, తప్పులేదు. అనని వాళ్ళని మాత్రం అనకూడదు. ఈ టాపిక్ ఎలా ఉన్నదని తప్పనిసరిగా కామెంట్లు అయితే చెప్పండి.